ఎందుకు అంతలా ప్రవర్తిస్తున్నావు?
నా ఇష్టం.
స్టైల్ ఎందుకు పడుతున్నావు?
ఖాళీగానే కదా.
స్టైల్ పడకూడదు, దేవుడు నమ్మేవాడు. నిన్నెవరు రక్షిస్తారు కరోనా వచ్చినప్పుడు? దేవుడేగా.
కాదు, డాక్టర్స్.
డాక్టర్స్ ఉత్తిగా చేస్తారు. వాళ్ళేదో వాళ్ళు కష్టం పడుతుంటే నువ్వెందుకు ఇలా తిరుగుతున్నావు?
ఇప్పటికి డాక్టర్స్ చాలా మందిని కాపాడారు.
వాళ్ళకి వాళ్ళే బ్రతుకుంటారు. ఇప్పుడేంటి?
ఏంటి ఇంకా చాలా మంది డాక్టర్స్ కావాలంటే డాక్టర్స్ కూడా కరోనా వస్తుంది.
డాక్టర్స్ కూడా కరోనా వస్తుంది. మరి నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు నీకు వచ్చుద్ది కదా, మీ ఫ్రెండ్స్తో వెళ్ళి అప్పుడు.
నాకు వస్తే నేను ఊరికే తిరుగుతుంటే అందరికి అంటుకుంటుంది. నాకు వచ్చిందంటే.
అయినా ఒక్కరు కూడా బయటికి రావద్దు అంటున్నాను, నువ్వెందుకు బయటికి వెళ్తున్నావు? ఇంట్లో కరోనా తెత్తాకేనా?
అందరు తిరుగుతున్నారుగా, అందరూ తిరుగుతున్నారుగా, మరి నేను ఇంట్లోనే ఉండాలా?
లేదా వాళ్ళు తిప్పలు పడుతున్నారు, నువ్వన్నా ఇంటికాడ ఉండాలి కదా.
వాళ్ళు తిప్పలు పడ్డంలే, ఖాళీగానే తిరుగుతున్నారు.
వాళ్ళు తిరిగితే నువ్వు తిరగడమేనా?
ఆడుకోవడానికి వెళ్తున్నా.
ప్రార్థన చేయొచ్చుగా.
నాకు రాదు.
ప్రార్థన చేస్తే దేవుడు మంచిగా రక్షిస్తాడు. మంచిగా మనకి జాబులు ఇవ్వమంటే జాబులు ఇస్తాడు, మంచిగా చూసుకుంటాడు. దేవుడే అలా చెప్తే ఇప్పుడు ఎలాగా ఈ కరోనా వచ్చింది, బయటికి తిరుగుతున్నావు, ఎంత తిరిగితే దేనికి తిరుగుతావు అలాగా?
ఆడుకోవడానికి తిరుగుతా.
ఎప్పుడు ఆట గురించేనా? కూర్చొని చదవచ్చుగా, లేకపోతే ప్రార్థన చేసుకోవచ్చుగా.
చదువుదామంటే బుక్స్ తీసుకురాలేదు.
బుక్స్ తీసుకురావచ్చుగా. బుక్స్ తీసుకురాకపోతే నోట్స్ అన్నా కొనుక్కోవచ్చుగా. నోట్స్ కొనుక్కున్న దాంతో రాసుకోవచ్చు కదా.
నేను బొట్టెగూడెం వెళ్తేనే కొనుక్కునేది.
మరి అమ్మోళ్ళు వెళ్ళారు, అమ్మోళ్ళు తెమ్మనొచ్చుగా.
చాలు. నేను మర్చిపోయా.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.